నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మనం ఇప్పటిదాకా అమ్మవార్లు మన ఒంటి మీదకి వచ్చి పూనకాల్లాగా మాట్లాడటం మనం చూస్తూనే వస్తూ ఉంటాము, జాతరలు జరిగినప్పుడు కానీ ఉత్సవాలప్పుడు కానీ ఇలాంటి సందర్భాల్లో. కానీ ఇప్పుడు వచ్చేసి Bhimavaram దగ్గర ఉన్న ఒక పల్లెటూరులో నాగపాము ఒంటి మీదకి వచ్చి ఒక మనిషికి కల్లో ఇలా ఒంటి మీదకి వచ్చి తనకి అంటే తను చనిపోతున్నానని, ఈ సంక్రాంతి టైంలోనే చనిపోతున్నానని చెప్పి నాకు ఇట్లా ఇట్లా ఖననం చేయమని, అట్లానే గుడి కూడా కట్టించమని చెప్పి తెలియజేసింది. అది నిజంగానే అలా వాస్తవంగా జరిగింది కూడా అక్కడ. సో ఇలాంటివి నిజంగానే ఉంటాయా గురుగారు? మనం నమ్మచ్చు అంటారా?
ఇవన్నీ మనము నమ్మొచ్చా అంటే మనిషి ఎలా ఉంటారంటే కనుక మానవాళి జీవనశైలి ఎలా ఉంటుందంటే ప్రతిదీ నమ్మకం మీదే ఉంటుంది. తనని తాను నమ్ముకునే వాటికన్నా కూడా ఎదుటి వాళ్ళు నమ్మటం అనేది ఎక్కువ అవుతుంది. అందుకే చాలామంది ఇబ్బంది పడి మోసపోతూ ఉంటారు నాలాంటి వాళ్ళు. సగటు మనిషిగా ఏంటంటే ఎదుటి వ్యక్తిని నమ్మడం ద్వారానే మోసపోతుంటారు. ఐడియా ఉంది కదా మీకు? తనకు తాను నమ్ముకుంటే అందరూ బాగుపడతారు, అందరూ పిఎంలు అంత స్థాయికి వెళ్ళిపోతారు.
అవును,
కానీ ఎదుటి వాళ్ళు నమ్మినంత వల్లనే కట్టపలాగా ఎన్నుపోటు పొడుచుకునే దానికి ఇదైపోతూ ఉంటారు, బలైపోతుంటారు. అంటే నమ్మొచ్చు అన్నారు కదా, దానికోసం అన్నమాట. ఇకపోతే ఇక పాము విషయంకి వస్తే కనుక మీరు చెప్పినటువంటి ప్రాంతంలో అక్కడ పాములు కూటాలుగా ఉండేటువంటి ప్రాంతం అది. అది ఒక లంక గ్రామాలకు చెందినటువంటి గ్రామం. పాములు ఉండటం అనేది సహజం. జంతుబాళి ఉండేటువంటి పక్షులు ఉంటాయి, పాములు ఉంటాయి, అనేక రకాలు ఎక్కడ ఉంటూ ఉంటాయి. ఇకపోతే పాము సంపద కానీ, పాము వంశం కానీ, నాగవంశం అంటారు, నాగవంశం కానీ ఇవి చెందినటువంటిది మానస అమ్మవారు కావచ్చు, అలానే నాగవంశం కావచ్చు. ఇవన్నీ కూడా ఎట్లా అంటే కొన్ని రకాల అమ్మవార్లు, కొన్ని రకాల స్వామివార్లు కూడా పాము రూపంలో వచ్చేసేటువంటి ఉంటారు. అలానే కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషానికి సంబంధించింది కూడా పాముతో సంబంధించినట్టే ఉంటుంది. అలానే ప్రపంచాన్ని పాలించేటువంటి ఆ శివుని భగవాని యొక్క మెడలో కూడా పామే ఉంటుంది, త్రిశూలం పాము ఉంటుంది. అలాగా పాము కింద పోల్చుకున్నట్టయితే కనుక మనకి ఎంతోమందికి పాము నర్స్ అంటారు. ఇలాగా ఎంతోమందికి పాములు పట్టడం కానివ్వండి, పాము రూపంగా ఉండడం కానివ్వండి, పాము దోషం ఉండడంతో పిల్లలు పుట్టకపోవటం, పెళ్ళి అవ్వకపోవటం, అంగవైకల్యం, ఇలాగా ఉంటాము.
అవును, సర్పదోషాలు వింటూనే ఉంటాము
ఇక పాము సంబంధించితే చాలామంది ఇక్కడ ఒకటి నాగదోషం ఉంది, కుజదోషం ఉందని చెప్పేసి అని కొంతమంది మూర్ఖులైతే కనుక, అంటే గురువులుగా చెప్పలేం కాబట్టి వాళ్ళు మూర్ఖులని చెప్పాలి. వాళ్ళు ఏంటంటే విగ్రహ ప్రతిష్ఠ అని చెప్పేసి అని నాగపడిగలు రాతి విగ్రహాలు తీసుకెళ్ళి పాడుబడినటువంటి ఆలయాల్లో ప్రతిష్ఠిస్తారు. ఇది దోషం. అంటే ఇవన్నీ చెప్పడానికి కారణం మీకు చివరిలో చెప్తా ఎండింగ్లో.
ఓకే.
ఇక ఈ గురువులు అనేటువంటి అవతారాలు వేసుకొని వీరేం చేస్తారంటే నాగపడిగలు నాగపడిగలు మీకు ఏదో దోషం ఉంది, పెళ్లి కాకపోయినా, పెళ్ళయి పిల్లలు పుట్టకపోయినా, వ్యాపారంలో వృద్ధి లేకపోయినా, ఏ దానికైనా సరే ముప్పై వేల నుంచి మూడు లక్షల రూపాయలు తీసుకొని విగ్రహ ప్రతిష్ఠ అని చెప్పి చేస్తూ ఉంటారు. అలా చేయడం ద్వారా మనము వాటికి విగ్రహ ప్రతిష్ఠ చేస్తాం. చేసిన తర్వాత వాటికి ఆలనా పాలన చూడాలి. అంటే ప్రాణ ప్రతిష్ఠ. ఒక బేబీ పుట్టిన తర్వాత కడుపులో ఉన్నంత వరకు మనం తింటాం కాబట్టి సరిపోతుంది. కానీ బేబీ పుట్టిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళకి ఆలనా పాలన చూడాలి కదా. అలా చూడకుండా విగ్రహ ప్రతిష్ఠ చేసి వదిలేస్తారు. అదొక పాపం. అది ఎవరికి తగులుతుందంటే డబ్బులు తీసుకొని పూజ చేయించి విగ్రహ ప్రతిష్ఠ చేయిస్తారే వారికి కాదు, ఎవరైతే చేయించుకుంటారే వారికి ఆ పాపం వస్తూ ఉంటుంది. మన పూర్వీకులు, మన వంశస్థులు, మన పెద్దవారు ఎవరైనా ఎక్కడైనా సరే అమ్మవారికి స్వామివారికి ఆరాధన చేస్తూ అర్చనలు చేస్తూ అక్కడ ఏదైనా ఒప్పందాలు ప్రమాణాలు ఉంటాయి, ఆ ప్రమాదాలు చేస్తూ ప్రమాణాలు చేసుకొని ఆ ఆరాధిస్తూ ఉంటూ ఉంటారన్నమాట. కొంతమంది పీట అంటారు, కొంతమంది ఎన్నో రకాలుగా సాధన చేస్తూ ఉంటారు. వారి తరం అయిపోయిన తర్వాత కింద తరం వారికి చెప్పకుండా మరణించేటువంటి సమయాలు ఉంటాయి కొన్ని. అలాగే దోషాలు కూడా పితృదేవతల దోషాలు అంటారు. దాంతోపాటు కాలసర్పదోషం, నాగదోషం కింద ఆ దోషాలన్నీ కూడా ఆ వంశం తర్వాత వచ్చేదానికి ఉంటుంది. ఆ తర్వాత వారికి మనం విగ్రహ ప్రతిష్ఠ చేసినవి, ప్రాణప్రతిష్ఠ చేసి వదిలేసినవి, ఆరాధన చేసి వదిలేసినవి, ప్రమాణాలు చేసి వదిలేసినవి, మా వంశం మొత్తం కూడా ఈ సేవ చేస్తామని ఒప్పందం తీసుకుంటారు. అది చెప్పకుండా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా పుట్టేవారికి అబ్బుతూ ఉంటాయి. ఆ వంశస్థులకి ఆ కర్మలు అంటారు అవి.
ఓకే.
ఆ కర్మలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఆ వచ్చి ఉండేటువంటి సందర్భంలో ఎక్కడైనా పొలాల్లోనూ పుట్టలు ఉంటాయి, పుట్టలు తవ్వుతూ ఉంటారు. ఏదైనా నిధులు నిక్షేపాలు తీయాలని చెప్పి పాము బంధనలు ఉంటాయి. ఆ బంధనలు సరిగా తొలగించకుండా, ఆ పాము బంధనలు తీయకుండా ఆ నిధులు నిక్షేపాలు తీస్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ పామును తొక్కుతూ ఉంటారు, పామును చంపుతూ ఉంటారు. ఇలాంటివన్నీ కూడా కర్మల కింద ఏర్పడతాయి. అవన్నీ కూడా వీరికి బాధిస్తూ ఉంటాయి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఒకరికొకరు స్థుతులు లేకుండా చెట్టుకోలు గుట్టుకోలు అయ్యేలాగా. అంటే ఆ పాముకున్నటువంటి గుణం ఏంటని మనం చూసుకోవాలి ఫస్ట్.
ఓకే, అంటే అవన్నీ దోషాలు రియల్గానే జరుగుతూ ఉంటాయి.
ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే పాము అనేది ఏం పాము అనేది చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు కట్ల పాము లేకపోతేనో ఏదో రకమైనటువంటి జాతి పాములు కాకుండా అడవి పాములు, కొండ పాములు ఉంటాయి. అవి చంపితే ఏం కాదు. పసికర్ల పాములు ఉంటాయి, అవి ఏం కాదు. అవి ఏంటంటే మామూలు నార్మల్ జంతువులు, అంటే పాము సర్పాలు అంటే అవి. కానీ కొన్ని జంతువులు ఉంటాయి, కొన్ని రకాల సర్పాలు ఉంటాయి. అవి ఏంటంటే మణి రూపంతో ఉన్నటువంటి సర్పాలు ఉంటాయి. అలాంటి మణి రూపంతో ఉన్నటువంటి సర్పాలను ఇబ్బంది పెట్టినా, మనం ఏదన్నా ఇబ్బంది పెట్టాలనుకున్నా అవి మనకి పగబడతాయి. వాటి వంశం మొత్తం ఉంటుందన్నమాట. ఆ వాటికి కూడా ఏడు తరాలు ఉంటుంది. అవన్నీ కూడా మన మీద పగబట్టి ఖచ్చితంగా మన మీద ఇబ్బంది పెట్టేలా ఉంటుంది. మనలో ఎటువంటి ఎదుగుదల లేకుండా చేస్తూ ఉంటుంది. చెట్టుకోలు గుట్టుకోలు చేస్తూ ఉంటుంది. బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్, కడుపులో మొత్తం తిరిగినట్టుగాను, సరిగా తినగలేకపోవటం, ఇలాంటి ఆరోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటుంది. చిరాకు చిరాకు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ కూడా నాగదోషం, కాలసర్పదోషం అంటారు. అన్నీ ఉంటాయి, తినడానికి ఉండదు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే కూడా అనిలమ్మ నీ కొడుకు మీకు ఐడియా ఉన్నారా? ఇప్పుడు అతను కూడా అదే పరిస్థితి అనమాట. సో మీకు ఒక ఎగ్జాంపుల్గా ఏంటంటే ఈ కాలసర్పదోషాలు, నాగదోషాలు, కుజదోషాలు అన్నీ కూడా చాలా ప్రమాదకరమైనవి. మనుషులు ఉన్నంతవరకు అలానే ఉంటాయి. వాటికి సరైనటువంటి రీతిలో పరిష్కార మార్గం చూపించుకోకపోతే, వాటికి సరైనటువంటి రీతిలో పరిష్కార మార్గమే కాకుండా పరిహారాలు కూడా చేసుకోవాలి. అలా చేసుకోకపోతే కనుక వారి వంశమే కాదు, వారి కింద వంశానికి కూడా ఇబ్బంది అయితే కలుగుతుంది.
ఓకే.
అదొకటి. ఇక్కడ ఇక్కడ మనం విజయవాడ పక్క Bhimavaram పక్కన ఉన్నటువంటి ఆ పల్లెటూరులో ఈ పాము కళ్ళలోకి రావటం, పాము మరణించడం, ఆ తర్వాత అక్కడ ఆలయం కట్టడం అనేది గొప్ప విషయమే. కానీ అది కమర్షియలైజ్ కాకుండా రేపటి రోజున అక్కడ ఒక పుణ్యక్షేత్రంగా పరిగణించలేదు కాకుండా వారి వారి ఆలయాల్లో వారి వారి స్థలాల్లో కట్టుకున్నారు కాబట్టి వారు పూజించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అంటే ఇక్కడ మట్టిని, రాయిని, చెట్టుని, రప్పని దేన్నైనా దేవుడిగా కొలుచుకునేటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి నీత మన హిందూ ధర్మశాస్త్రం చెప్తూ ఉంది. వేరే మతాల గురించి మనకు అవసరం లేదు. హిందూ ధర్మంలో ప్రతి వాళ్ళని, ప్రతి జంతువులను భగవంతుడి స్వరూపంగా చూస్తాం. అలానే కల్లోకి వచ్చింది అంటూ వాస్తవం ఉండొచ్చు. ఇప్పుడు వాళ్ళకి కాలసర్పదోషం, అలా మనం పెద్దవాళ్ళు ఏం చేస్తే కూడా అలానే ఆ సర్పదోషాల వల్ల కల్లోకి వస్తుంటారు. మొక్కుబడులు ఏమైనా ఉంటాయి అనుకోండి, పుట్ట దగ్గర కానీ, ఆ పరిగల దగ్గర కానీ, చెట్టు దగ్గర కానీ మొక్కుబడులు ఉంటే నా మొక్కు తీర్చండి అని ఉంటే వస్తుంటుంది. అలానే ఒక్కొక్క నక్షత్రంలో పుట్టిన వారు ఉంటారు. ఆ నక్షత్రాలకు తగ్గట్టుగా వారికి కనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది. ఎలాంటి సహజంగా మనం ఈ రోజే కాదు, మనం వేదాల్లో కూడా చూసుకున్నట్టయితే కనుక మనకి భద్రాద్రి రాముడు వారు కూడా పుట్టలోనే జన్మించి ఉన్నారు. అలానే ఎన్నో రకాలైన విగ్రహాలు పుట్ట ద్వారానే బయటపడుతూ ఉంటాయి. అయ్యప్ప స్వామి వారు కూడా పుట్ట నుంచే బయటపడతా ఉంటారు. అలాంటి విలువైనటువంటి విగ్రహాలన్నీ కూడా పుట్ట రూపంగానే ఉంటాయి. అలాంటి పుట్టలోనే పాము ఉంటుంది కాబట్టి అలాంటి సర్పదోషంలో ఉన్నటువంటి వారు, అలాంటి సర్ప రూపంలో ఉన్నటువంటి నాగకన్యలు అంటారు కొన్ని, నాగస్వాములు అంటారు కొన్ని. అలాంటి సర్పం అనేది ప్రశాంతంగా ఉంటే జీవితం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. లేదా బుసకొట్టినటువంటి జీవితంలో ఆ కుసుము లాంటిది మనకి అయిపోతుంది. కుసుము అనేది చాలా విలువైంది, కానీ ఆ కుసుము విడిచినటువంటి పాము ఆ కుసుము దేనికి పనికిరాదు అనుకుంటారు. కుసుముతో కూడా చేతబడి విప్పినాడు ఏం చేస్తారు.
ఓకే.
కానీ పాము చాలా ప్రమాదకరమైంది. దాన్ని పెంచి పోషించడం వల్ల ఎవరైతే పెంచి పాలు పోస్తారో వాడినే కాటేస్తుంది. కాబట్టి అందుకే ఒక్కొక్క మానవుణ్ణి పాముతో పోలుస్తూ ఉంటారు. మనం పాలిచ్చి పెంచిన వాళ్ళని కాటేసి వెళ్ళిపోతుంటారు అని చెప్పి అంటారు. అలానే ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటంటే పాము కల్లోకి రావడం ఒక పెద్ద ఆవిడికి, ఆ తర్వాత పాము మరణించడం, దానికి ఆలయం కట్టించడం, ఇది చాలా గొప్ప విషయమే. ఈ రోజున ఇంట్లో జంతువులు ఉంటాయి కొన్ని, పిల్లులు, కుక్కలు ఇలాంటివి ఉంటాయి.
అవును.
అవి కాలం చేస్తే కూడా వాటికి కూడా కొన్ని రకాలుగా కట్టించేటువంటి కిల్లాస్ కట్టించేటువంటి విధానం మనకు ఉన్నది. ఎందుకంటే అది మన దేవతగా కొలుచునేటువంటి సాంప్రదాయం, అది తప్పు అయితే కాదు. కాకపోతే ఇదే అవకాశంగా తీసుకొని, ఇదే ఆసరాగా తీసుకొని వెనక నుంచి ఏదో ఒక రాజకీయ పార్టీయో, వెనక నుంచి పొలాల్లో ఏదన్నా లిటిగేషన్స్ ఉన్నాయా, లేదా ఆ పొలం రావడానికా, రేటు పెరగడానికా, అక్కడ టౌన్షిప్ ఏర్పాటు చేయడానికా, అక్కడ ఏదైనా కమర్షియలైజ్డ్గా ప్లాన్ చేయడానికా, లేదా డబ్బు సంపాదించడానికి. ఈరోజు మనం చూస్తున్నాం మాధ్యాల్లో చాలా రకాలైన మాధ్యాలు ఏమవుతున్నాయి అంటే కనుక మనం చూస్తున్నాం పబ్లిసిటీను, ఎవరు విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తారు, ఇంట్లోని విగ్రహాలు ప్రతిష్ఠ చేసేసి నాకు అమ్మవారు పూనారు, అమ్మవారు వచ్చారు, అమ్మవారు వచ్చేవారైతే వారు వీరికి తేడా తెలియట్లేదు.
అవును.
ఇప్పుడు మనం పబ్లిసిటీ చేసినట్టుందన్నమాట వారికి ఎంతోమంది వెళ్ళటం. ఇప్పుడు ఒక మనిషికి సమస్య ఉందంటే ఆ సమస్యకి పరిష్కార మార్గం వెతుకుతూ ఉండగా ఎక్కడో దగ్గర ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు కదా, ఇక్కడ ఏమైనా పరిష్కార మార్గం దొరుకుతుందేమో అని వెళ్ళటం వల్ల మానవుడి తప్పు కాదు అది.
అది ఆసరాగా తీసుకొని మనం క్యాష్ చేసుకుంటాం కదా, అది తప్పు, అది మోసం.
అవును.
మోసం అనేది ఎక్కువ రోజులు పరిగణలోకి అవసరం లేదు. కాబట్టి వీరు అలానే ఆ పాము ఏదైతే ఉందో వీరికి రూపం రావడం అనేది ఉండొచ్చు, దేవతకు కొలుసుకోవచ్చు. అలాంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా వస్తుంది, మొక్కుబడులు ఉంటే కూడా వస్తుంది. పూర్వీకులు చేస్తూ ఏదైనా వదిలివేస్తే అది అయినా వస్తుంది, అది వయసుతో సంబంధం లేదు.
ఓకే.
కాబట్టి వారు కర్మకాండలు జరిపించారు, అలానే విగ్రహాన్ని కట్టించారు, అక్కడి వరకు ఓకే. కానీ దాన్ని పబ్లిసిటీగా అంటే కమర్షియలైజర్గా చేయకుండా ఉన్నంత వరకు కూడా అక్కడ ఉన్నటువంటి అమ్మవారు ఎవరైతే ఉన్నారో వారు వీరిని పెంచి పోషించి కాపాడేటువంటి ఆమె యొక్క కృపా కటాక్షాలు ఎప్పుడు కూడా వారి మీద ఉంటాయి. లేదు కమర్షియలైజ్గా వస్తే మాత్రం వారి కింద తరాల వాళ్ళు అక్కడ ఉండేటువంటి అందరికీ కూడా ఇబ్బంది కలిగేటి ఉంటుంది. కాబట్టి ఆ సొమ్ము అనేది ఎవరు తినకుండా ఉండాలి. ఆ అక్కడ లిటిగేషన్ కోసమో వేరే దాని వేరే దాని కోసమో అయితే కనుక ఇది పావులాగా ఉంటుంది తప్పితే, అంటే పడగ ఎత్తిన పాము ఉంటుంది కదా, బుస కొడుతూ ఉంటుంది, అలాగా ఎన్నో రోజులు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని అంత మనము చూడాల్సిన అవసరం లేదు, ఇది కామన్గా జరిగేటువంటి విషయమే. ఎక్కడ నిధులు ఉన్నప్పుడు పాము బంధన కూడా ఉంటాయి, చూసి గురువులకైనా సరే తీసుకునే వాళ్ళకైనా సరే డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. అలాంటి బంధాలు ఉన్నప్పుడు ఆ నిధులు నిక్షేపాలు అనేది అక్కడ ధనమయ అనేది ఏర్పడుతూ ఉండేది. కాబట్టి వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నిధులు నిక్షేపాలు తీసేప్పుడు కానీ ఇలాంటి విషయాలు జరిగినప్పుడు కానీ కొంచెం చూసి అది ఎంతవరకు వాస్తవం ఉందో గమనించుకోవాలి మనం కూడా. అది మనం తప్పు పట్టేటువంటి పరిగణన తీసుకునే అవసరం లేదు. రేపటి రోజున అది ఒక పుణ్యక్షేత్రంలాగా వెదజల్లితే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఒక మనము పాయింట్అవుట్ చేయాల్సి వస్తుంది. ఇంకొకటి విషయం ఏంటంటే కనుక ఇలాంటి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, కుజ దోషాలు ఉన్న వారికి మనకి తెల్ల ఈశ్వరని ఉంటుంది. అది ఒక ఏరు, తెల్ల ఈశ్వరని ఒక చెట్టు ఏరు అనమాట. ఆ వేరుని మనం ఉంచుకున్నా, మన దగ్గర పెట్టుకున్నా, అలానే మన ఇంట్లో గడపకు కట్టినా కూడా, మన పూజా మందిరంలో పెట్టుకున్నా కూడా, పెళ్లి కాకుండా, అలానే గ్రహదోషాలున్నా, ఎవరికైనా మానవ జీవితంలో గోచార ప్రకారంగా కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషాలు లాంటివి ఉండి వెనక వీపు వా మంట, నొప్పి, పెయిను, పుళ్ళు రావటము, కురుపులు రావటము, బ్యాక్ పెయిను, పుట్టిన దగ్గర నుంచి తర్వాత దగ్గర నుంచి పెళ్లి ముప్పై సంవత్సరాలు వచ్చిన పెళ్లి కాని వాళ్ళకి ఇలాంటి దోషాలు ఉంటాయి.
ఓకే. ఓకే.
అలాంటి వారికి అందరికీ కూడా ఇది ఒక మనకి దొరికేది ఏంటంటే కనుక తెల్ల ఈశ్వరని ఉంటుంది. తెల్ల ఈశ్వర ఇది మా దగ్గర ఉంటుంది, ఎక్కడైనా పచారీ షాప్స్లో వాటిలో ఉంటుంది, తెల్ల ఈశ్వరని ఉంటుంది.
ఎక్కడ దొరుకుద్ది గురుగారు? ఉంటుందా? ఓకే.
అది తీసుకుపోయేసి ఎక్కడైనా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ లేదా శివాలయంలో కానీ అభిషేక సమయంలో పెట్టి ఆ ఒక ఏరుని కనుక మన దగ్గర ఉంచుకోవాలి. ఇది స్త్రీ పురుషులు ఇరువురు కూడా ఉంచుకోవచ్చు. దానికి పత్యాలు లాంటివి ఏం అవసరం లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ కాలసర్పదోషం, నాగదోషాలు లాంటివి అనేది కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా సింధూర ధారణ అంటారు. మనకి ఆంజనేయ స్వామి సింధూరం ఉంటుంది కదా, అది ధారణ చేసుకున్నా కూడా కాలసర్పదోషం అనేది కొంతమేర తగ్గిపోతూ ఉంది.
ఓకే.
అలాంటి మళ్ళీ కల్లోకి వచ్చినాయి ఏదో మతి స్థిమితం లేని వాళ్ళు కూడా వస్తూ ఉంటాయి అన్నమాట, ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు.
ఆహా.
అలాంటి ఏంటంటే కనుక మొక్కుబడులు ఉన్న వాళ్ళకి ఇలాంటి ఏంటంటే మనకి బాధించకుండా ఉండేందుకు ఎప్పుడైనా ఒకసారి హనుమాన్ మందిరంలో ఆకుపూజ చేయించుకోవడం, ఎక్కడైనా నాగపుట్టలు కానీ నాగ పడిగలు కానీ ఉన్నట్టు ఆలయాలు ఉంటాయి, అక్కడికి వెళ్ళి అభిషేకం చేసుకోవడం, సుబ్రహ్మణ్య స్వామి గారికి అభిషేకాలు చేసుకోవడం లాంటివి చేస్తే కొంతమేర ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇవన్నీ కాదు అంటే కనుక వినాయక స్వామివారికి కొలుచుకున్న వారికి అయితే ఇలాంటి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, కుజదోషాలు అనేది దగ్గరికి రావు. అలానే కేసరి గణపతి అని ఉంటుంది, మరకత లింగం అని ఉంటుంది. ఇలాంటి వాటికి అభిషేకం కానీ దర్శనం కానీ చేసుకున్నట్టయితే కనుక ఇలాంటి కాలసర్ప దోషాలు, నాగదోషాలు, కుజదోషాలు అనేది మనకి దరి చేరవు. దరి చేరినా కూడా వాటికి కొంతమేర ఉపశమనం అయితే లభ్యపడుతుంది. ఇలాంటి వాటి చేసుకోవాలి. కానీ ఎక్కడో ఏదో అయింది కదా, విగ్రహాలు పెట్టగానే అమ్మవారు ఉండరు, పూనకం రాగానే అమ్మవారు కాదు, మనకి కోటీశ్వరులు లేదా అలా ఏమైనా వస్తే కనుక ఫస్ట్ నన్ను సీఎం చేయమనండి, నేను కోటి రూపాయలు ఇస్తాను, ఆ తర్వాత నేను నమ్ముతాను. అది దీని గురించి అయితే.
ధన్యవాదాలు గురుగారు.